ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ శ్రీ నాగరాజు గారి ఆదేశాల మేరకు మా ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కర్నూలు రవికుమార్ గారి ఆ, ఆధ్వర్యంలో మేము నైట్ శాండ్ గురించి నిఘా ఉంచి మంత్రాలయం మండలంలో అక్రమ ఇసుక తరలింపు జరుగుతూ ఉంది అనే సమాచారం మేరకు దాడులు జరిపాము. అక్కడ చట్నేపల్లి అనే విలేజ్ సమీపంలో మేము కాపు కాసి ఒక ట్రిప్పర్ను చెక్ చేస్తే దాంట్లో విత్ పర్మిషన్ గుడికంబాలి కౌతాలి మండలం నుంచి ఆ శాండ్ వస్తా ఉంది, అది ఆత్మకూరుకు తరలించబడుతుంది అని చెప్పారు. పేపర్ అంతా కరెక్ట్ గా ఉంది, బట్ యాక్చువల్ గా అది ten tyres lorry. Ten tyres లారీలో యాక్చువల్ గా మీ క్వాంటిటీ మించి ఉండటం వల్ల వాళ్ళని ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు ఆ, సరైన సమాధానాలు చెప్పలేకపోయినారు. ఆ యొక్క దీన్ని మేము ఉన్నతాధికారులకు నివేదించడం జరిగింది. వారు ఏం చెప్పారంటే ఆ, ఇన్- దీంట్లో ఆ, ఎక్కువ రవాణా చేయటానికి లేదు, వాళ్ళకు ఉన్నది పర్మిషన్ ఓన్లీ ఎయిటీన్ టన్స్ మాత్రమే. ఆ కానీ వాళ్ళు ఇరవై ఎనిమిది టన్నులు పేపర్లో ఉంది కాబట్టి దానికి అక్రమ రవాణా కింద కేసు నమోదు చేసి చలానా కట్టించండి ఫస్ట్ అఫెన్స్ కావటం వల్ల అని చెప్పారు. దానికి సంబంధించి దా ఆ యొక్క tripper A P thirty five Y four six four nine అక్కడ సీజ్ చేయబడిన ట్రిప్పర్ అక్కడ ఉంది స్టేషన్ ముందర మనకు. దానికి ఫార్టీ వన్ థౌజండ్ రూపీస్ చలానా ఆ, కట్టించడం జరుగుతుంది ప్రభుత్వానికి. అలాగే మా- మేము దాని తర్వాత కూడా మళ్ళీ కొంతమందిని అట్లే ఉంచి చూద్దామని ఇంకా కొంతసేపు మేము ట్రై చేసినప్పుడు మరొక ట్రాక్టర్ ఆ, అక్రమ ఇసుకను తీసుకొని పోతా ఉండింది. దానికి బిల్లులు ఏం లేవు. వాళ్ళు నియర్ బై ఉండటం వల్ల మంత్రాలయము సమీపంలో ఆ చ- అక్కడ ఏదైతే నదీ ప్రాంతం ఉందో అక్కడ నుంచి దొంగగా రాత్రిపూట్ల తరలిస్తున్నారు. ఆ యొక్క ట్రాక్టర్ వచ్చేసి Mahindra tractor A P twenty one T E two nine eight three అనేది. దానికి వాళ్ళు అప్పటికప్పుడే చలానా పే చేస్తూ ఉంటే మేము ఆడే స్పాట్ లోనే వాళ్ళతో కలెక్ట్ చేసుకునేసి వాళ్ళకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ రకంగా దానికి పది పదివేల రూపాయలను జరిమానా విధించడం జరిగింది. ఉన్నతాధికారులకు ఈ యొక్క సమాచారాన్ని తెలియజేశాము. వారు కూడా ఇంకా మరిన్ని ట్రాక్టర్లు ఏవైనా కానీ ఇల్లీగల్ దందా ఏదైనా జరుగుతూ ఉంటే వాటి మీద నిఘా ఉంచి చర్యలు తీసుకోమని తెలియజేశారు. తప్పకుండా చర్యలు తీసుకుంటాము. ప్రజలు ఏదైనా ఇటువంటి అక్రమ రవాణా గురించి సమాచారం ఉంటే మా యొక్క నంబరుకు తెలియజేయవలసిందిగా ఆ, మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.